కుమారుడు ఎర్రగొల్ల పిల్లగాడు శాఖ మల్లయ్య, నాయనా రఘుపతిరావు దొర, మన ఊరి చెరువేమో ఎండిపోయింది, పోలాసం చెరువు తల్లి గర్భం లెక్క తనలు కొడుతుంది, గజంన్నర నీళ్లు మన ఊరి చెర్లకు వచ్చేది, చెరువు నిండా నిండేది, పంటలు పండేది. కాలువ బంద్ చేసిండ్రు సర్కారు. సర్కారు వద్దిపోయి రెండు తల నీళ్ళు దానం అడుకొస్తున్నాడు. కొడుకా శాఖ మల్లయ్య, ఎప్పుడు దానం అడుకొస్తావో పోయి రారా అన్నాడు.
కాదు మళ్ళీ ఎర్రగొల్ల పిల్లగాడు కూర్చొని
ఎర్ర పిల్లగాడు మందిని లేపుకున్నాడు. లేపుకొని తన ఊరి చెరువు కట్ట మీదకి వచ్చిండు. ఏ బిడ్డ దుర్వింజనయ్యారు రానడు. అగో దుర్వింజనేసుడు పోలాసం పెద్ద తూముకాడికి మానవాళ నడి సర్రకు సక్కంగా సాయ చూసి నాడుగా మల్లయ్య. ఒడరు పరివాళ్ళు కాలువ లోపల పడ్డరా జనమంతా జం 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 జమ్ము కాలువ తీస్తా ఉన్నారే ఒడరోళ్ళు. తీసిన మన్నంతా చెరువు కట్టకు పోసిరి మహాప్రభో, కట్టకు మద్దతు ఇమ్మదు, కాలువ పోతా ఉన్నదా ఇక ఏది. రాయిరప్ప చూసుకుంటా వంపు మీట చూసుకుంటా కాలువ తీస్తా ఉండు. చెట్టు గిరి పర్వతాలు అడ్డం వస్తున్నాయి, గుళ్ళకు బరాలు కట్టి గుళ్ళు బల కొట్టిస్తున్నాడా మల్లయ్య. ఎనిమిది పగులు ఎనిమిది రాత్రుల కల్లా పోలాసం పెద్ద తూముకాడికి కాలువదేనే తెచ్చనే మల్లయ్య దొర. మధ్య రాత్రి ఉండదు అక్కడికి వచ్చేవరకల్లా. ఏ దొర శాఖమల్లయ్య, చేతి కింద గుమస్తాలు కాలువ వచ్చిందిగా, అడ్డం అరవై గజాలు నిలువు తొమ్మిది గజాలు కాలువ, మహా గొప్ప కాలువ తెచ్చినాం, ఇక నీ చలి పెట్టు, కట్టకు బుంగ పెడతావు నీళ్లు తెస్తాం దొర అంటుంది. శాఖమల్లయ్య చూసిండు, కట్టకు బుంగ పెట్టి నీళ్లు కొంచబోతాం, రేపు సర్కారు కెరకైతుంది, ఎవర్రా బుంగ పెట్టి నీళ్లు కొంచపోయింది అంటారు. అయ్యా రజా రపత్రావు సాదుకున్న ఎర్రగొల్ల శాఖమల్లయ్య వచ్చిండు, కట్టకు బుంగ పెట్టి నీళ్లు కొంచపోయిండు అంటాడు. హే ఏమో దొంగతనం వచ్చిండు దొంగ శాఖమల్లి గాడు, తూప్పడి నామరదా అంటారు.
అంటారు.
ఈ రణ పేరు ఎందుకు నాకు పేరు చెప్పి కట్ట తెంపుతా బయటికి వెళ్ళరు రానుడు. మీరు జనమంతా గుద్దు కొట్టుకుంటూ ఎల్లెలక లేనట్టు జనమంతా బయటికి వెళ్ళిండు. సద్ర బాయినాడు అక్కడ సారాలు వేసిండ్రు, అన్నం తిన్నరు, చుట్టాలు తాగుతున్నారు. ఎర్రగొల్ల శాఖ మల్లయ్యకు అరాం కురి చేసిండ్రు, కుర్రి మీద కూర్చున్నాడు. శాఖ మల్లయ్య ఏమంటుంది, బిడ్డ మా నాయన పద్దెనిమిది పరణాలు వేలిన డబ్బంతా ఓ అవధి పెట్టి అవధులో పోయలేదు, గడిలు కట్టించలే, కోటలు కట్టించలేదు, నా చేతి కింద మంది ఉంటారని మీకు పెట్టి సాధిండు. మరి ఇది ఒక పద్దు పడదు ఇవాళ, మరి చెరువు కట్ట మీదకి మీరు పోతారా నేను పోతున్నా? ఓమో కట్ట మీద పోతాం మేము. అది ఎయినూరు బల్యాలు తిరుగుతున్నాయి, కత్తి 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 వస్తుంది, ఈట ఈట వస్తున్నది, బదులు బల్లెం ఇస్తే ఉక్కుపడి రాలుతున్నది. నేరడి సాయాన్ని నేరడి పోవాలి, మాదండి వాళ్ళు ముత్తరాజ బంటు అగో కట్ట మీద ఉన్నారు, వాళ్ళ దగ్గర పోతాము మేము పోము దొరాను. కట్టకు ఇంకోటి కాకపోతే ఇంకో బుగ్గ పెడతాం, రెండు పొక్కలు పెడతాం, కానీ మేమైతే కట్ట మీద పోము దొర అంటుంది. ఇక కట్ట మీదకి మీరు ఎప్పుడు పోరో, ఇక నేనే పోతా కట్ట మీదకని మధ్యరాత్రి అలా శాఖ మల్లయ్య బల్లెం బుధారం పెట్టుకొని పాకిళ్ళు ఎక్కిండు. పాకోళ్ళ మీద నిలబడి మధ్యరాత్రి అలా గద్దించి కట్టెక్కనే మల్లయ్య.
ప్యాలు ప్యాలు వంట పాకోళ్ళ పరమన్న కట్ట మీదకి వస్తాడా మనగాడు. కట్ట మీదకి వస్తూ ఉంటే మబ్బు చింత ఉన్నది, మైసమ్మ గుడి ఉన్నది. ఆ మైసమ్మ గుడి ముందర నేరటి సాయన్న నేరటి భవాని చెరగ డాల్కత్తి తీసుకొని మైసమ్మ గుడి ముందర కోలాటం వేస్తున్నారు. ఇక వాళ్ళు ప్యాలు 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 కోలాటం వేస్తున్నారు. మళ్ళీ పాకోళ్ళు అలికిడి కన్నారు. తమ్ముడు భవాని చూసిండ్రు, ఓ అన్న సాయన్న కట్ట మీద ఏమో లాభ సప్పుడైతా ఉన్నదే మాయన్న, మీరు సింహం ఆయుధి మదగజ వేరుగనా సరుకులు దొంగలు వచ్చిరా, కొంచెం అలికిడి వేయవే మాయన్న. డాల్ కత్తి గుంజుకున్నారు. ఎవరు నేరటోడు కట్ట మీద నిలబడడు. రే ఈ మధ్య రాత్రి ఆడ దొంగవా దొరవా పేరు చెప్పి కట్టెక్కురా ఇక నీవు పేరు చెప్పకపోతావులే, పూల బంతి రీతి తలపండు దులిపిస్తామా ఇక మేము మైసమ్మ గుడికి రెండు నరికి ఆవతి పెడతాం రాటు.
పండు ఎగిరిపోతారు.
ఎర్రగొల్ల పిల్లగాడు ధీరుడై నిలబడ్డాడు. రే బిడ్డ, సింహం కాదు యాగ్రం కాదు, నా పేరు తర్వాత చెప్పగాని నీ నీ పేరేమో మొదలు చెప్పారు రానుడు. శవాస మనగాడ మా కట్ట మీదకి వచ్చి మా పేరే మొదలు అడుగుతున్నవే, ఇక మా పేరు చెప్తాము, మరి కట్ట వదిలిపెట్టి జంకపోయావు పారిపోయావు, ఓరి జంకపోయేటోనైతే తెలకన వస్తానరా పేరు చెప్పారు రాను. చెరువు చెరువు తిరిగేటోళం, చెరువుగా నాడటోళం, బాచైల బంట రోజం, కులాన ముత్తరాసి వాళ్ళం, నా పేరు సాయన్న తమ్ముడు భవాని రాయి వేళ.
చెప్తానే ఉంటారు,
ఏ కట్ట ఉంటే ఏ మందికి వస్తుంది మే ఇక మేము, మూడు కట్ట ఉంటే మున్నూరు మందిని కొడతామా ఇక మేము. ఎర్రగొల్ల పిల్లగాడు కిరకీర నవ్వుతున్నాడా మల్లయ్య, బలిరా నేరటోడా, నీ పేరు చెప్పినవు, మేము జంకపోలే పారిపోలే, అట్టగానే నిలబడ్డా, ఇక నా పేరు చెప్తున్నా మరి జంకపోతారా ఏమి?
నవ్వుతూనే ఉంటారు.
ఓ నీ గారు ఏమి జంకపోము చెప్పురా నీ పేరు అన్నాడు.
పారిపోతారు. ఆడు
ఇద్దరు నిలబడ్డరు. నేరడి సాయన్న నేరడి భవాని, పుట్టిందేమో గొల్ల కులం, సాధిందేమో ఎలమ కులం, ఎర్రగొల్ల పిల్లగాని చాకమల్లే నన్నడా ఈ వేళ. మల్లయ్య దొరాని ఎప్పుడు చెప్పిండో నేరటోడి కాళ్ళు ఈ కడుపులో చేరే రావానికి ఇంకా అల్బల్యం మారేసిరే ఇక వాళ్ళు దిగ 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 ఉరుకొచ్చి మళ్ళీ సర్వ చేయబట్టుకున్నాడు. కాళ్ళు మొత్తం మల్లయ్య దొర నువ్వంటే తెలియదు. మధ్యరాత్రి వాళ్ళ బయట కుర్చీ మీద ఆ పట్టకాడ మంచం వేశారు. శాఖ మల్లయ్య మంచం మీద కూర్చున్నాడు. మల్లయ్య దొర మరి మధ్యరాత్రి ఆడ వచ్చినవు, మరి నీకేం ఆపద వచ్చింది? పాలోడా పగోడా వినియోధుడా, ఏం ఆపద వచ్చిందో చెప్పు దొర అని. మీరు బిడ్డ నేరటోడు అభయం ఇయ్యండి పేరు చెప్తారా? మేము అభయం ఇస్తాం, నువ్వు పేరు చెప్తావు, నువ్వు పేరు చెప్పి మేము అభయం ఇస్తాం. దాసేం చెప్పు మూసేం చెప్పుదిగా బిడ్డ నేరటోడు మా ఊరి చెరువు ఎండిపోయింది, మీ ఊరి చెరువు తల్లి గర్భం లెక్క తణలు కొడుతుంది, జోడ రెండు అడుగులు పోతున్నాయి, కొంచెం కారడ్డం పెట్టండి, రెండు తళ్ళు ఇల్లు వచ్చి మా ఊరి చెర్ర పడతాయి, మీకు మాకు దోస్తు ఉంటుంది, అన్నదమ్ముల దోస్తి మంచిగా ములాసి ఉంటుంది రాను.
ఈ నీళ్ళని ఎప్పుడు అడిగిండు నేరటోళ్ళు కింద పెట్టే డాల్బెల్లం ఎగిరేసి పడుతున్నారా అయ్యే వాళ్ళు. వారి వారి మల్లయ్య నీడ ముచ్చట చేకురో మల్లయ్య, మా యపసొమ్ము కాదు, మా తల్లి ముల్లె కాదు, సర్కారు చెరువు అది. మహా ఒక సర్కారు చెరువు ఇది. చెర్ల కూర్చొని అన్నం తిని బాట పైన కాడు పుక్కిట నీళ్ళు బట్టి బయట ఊస్తే ఆరు నెలల ఖైదుంది వానికి. అగో అంత కాగితం మీద ఉన్నది చెరువు. నీళ్ళు పట్టడానికి మాకు ఎక్టార్ లేదు. శాతనైన మొగోడవైతే నీ మూత్రం మీసం ఉంటే సర్కారు వద్దివో రెండు తల నీళ్ళ ఉత్తరం తెచ్చుకో, నాలుగు గజాలు ఇస్తాం మేము, మా సొమ్ము పోదు. ఓరి ఓరి సర్కారు వద్ది పోయి గవిని గచ్చే వరకల్లా నీళ్ళు అవుతుందో రెండు నెలలు అవుతుందో. వాడు నీళ్ళు ఇచ్చినాక వరిసెలు ఎండిపోయినాక కొంత పోయి నెత్తిన కొట్టుకుంటున్నా. ఆ నీళ్ళు ఏం చేతురా నేను? సర్కారు కానకుండా రెండు తల నీళ్ళు దానం ఇవ్వండి, మా నాయనని కానకుండా మీకు ఎన్ని మేలు వాళ్ళు ఇస్తా, చెరుకొక్క మాన్యం చేరి పొలాలు పుట్టికి దుమ్మళ్ళు మాయవారి ఇద్దరేసి భార్యలు పెండి చేస్తా. హీ అమ్మ, మాకు భార్యలు వద్దు, ఈనా వద్దు, తెస్తావా ఉత్తరం అన్న తెచ్చుకో, లేదంటే మాతో యుద్ధం బట్టి మా చెరువు చంపకపో. ఓరి కదరా, నీ ఆయుష్ బ్రహ్మకు తీరింది, నీ అంతకాలం తీరిందిగా. అయితే యుద్ధం పడ్డామని ఉన్నదా ఆయుష్. మరి ఏమున్నా ఏం పనుకున్నా మేము ఉన్నది నెయ్యనానిక నెత్తురుకూటిక, ఉన్నదే నెత్తురుకూటి, మాతో యుద్ధం పట్టిగా. కానీ నా చేతి కింద డెబ్బై వేల మంది వచ్చిండ్రు, మీ చేతి కింద మంది ఉన్నారు. మరి నీ మంది నా మంది కలిసి యుద్ధం చేస్తామా లేక మన ఇద్దరమే చేస్తామా? మళ్ళీ దొర మన ఇద్దరి గురించి ఇంతమందిని చంపుట లాభం, ఇంతమంది ఎందుకు? దండుకు సుబేదారుడు నువ్వు, దండుకు సుబేదారు నీ పెద్ద మనిషి నేనుండా, మన ఇద్దరం ఈ కట్ట మీద యుద్ధం చేస్తాము. నా తమ్ముడు కూడా ఎడగనే ఉంటాడు భవాని. నువ్వు తెచ్చినా కట్ట మైసమ్మ బారా కూని, నేను తెచ్చినా మైసమ్మకు కూని. కూని మొగరదం ఒప్పుకున్నారు ఇద్దరు. ఒప్పుకొని ఆ మైసమ్మ గుడి ముందర తాళం గీతలు గీసింది. తమ్ముడు భవాని ఎడగలేమన్నాడు. శాఖ మల్లయ్య నేరటి సాయన్న సిరగ డాల్కత్తి తీసుకున్నారు. ఆ గుడి ముందర రోగు పడతా ఉన్నారా అయ్యే వాళ్ళు. సమాజవారే వాహవా రోగు ఎట్లా ఉందరా మహాప్రభు, కత్తి కత్తి గుంజింది గుంజింది, ఏది బంగ్లా ఉంది వాళ్ళు. బంగ్లా లేవు, మిద్దె లేవు, మేడలు లేవు. కట్ట మీద బట్ట బయలున్నది, కట్ట మీద రోగు పడుతున్నారు. ఏ ఇల్లు దాపు లేదు. పన్నెండు రోగులు పట్టారు వాడు. ఎర్రగొల్ల పిల్లగాడు కళ్ళ చూసిండు, సరిగొరగా బల్యం పట్టిండు వీడు నాతో, ఇంతకాలమైంది ఎవరు నాతో బల్యం పట్టలే. ఆరే ఎండుకట్ట బల్యం ఎడగల ఊలేసిండు, ఎగిసి ఎడగల దులికిండు మళ్ళీ ఇతర బలిరా నేరటోడా సాధించు అన్నాడు. యుద్ధం సాధించుండు. బడి బడి నేరటి బలవంతుడవురా, నీ తల్లిదండ్రులు నీ మొనహరులు, నిన్ను కన్నవాడు గట్టివాడు, నువ్వు గట్టివాడు నేను గట్టివాడిని.
నువ్వు గట్టివాడు.
నేరటోడా మనమిద్దరం కూర్చున్నాం. ఎర్రగొల్ల పిల్లగాడు దిగున లేచిండు, నేరటోడిగా చెయ్యి పట్టిండో నాయన, మనకింత యుద్ధంబు ఎందుకురా నేరటి, శారడన్నీ నీళ్ళకాడ నువ్వు చచ్చినా మల్ల పుట్టవు, నేను చచ్చినా మల్ల పుట్టను రా నేరటి. అన్నదమ్ములా దోస్తుంటది, తండ్రి కొడుకులా భావం ఉంటుంది, ఇక నన్నగా నీడు ఇవ్వరా నేరటి. ఎర్రగొల్ల పిల్లగాడు నేరటోడిగా చెయ్యి పట్టరా, గతం కింద చెయ్యి పెట్టి బతిమిలాడుతుండు.
అది నువ్వు తెచ్చినా మళ్ళీ పుట్టవు, ఇంత వాడ దొరకవు, మళ్ళీ నేను తెచ్చినా మళ్ళీ దొరకను.
పుట్టవు.
మన యుద్ధం ఎందుకు ఇంత యుద్ధము? శారో నీడ కాడ కారడ్డం పెట్టరా మాయగాని.
మనం ఒకటైతే
మళ్ళీ ద్వారా నీళ్ళు ఇచ్చేటోటి మొదలు ఇచ్చినట్టయితే నీకు నాకు ములాస ఉండు, దోస్తుండు.
అది ఉండు.
ఇంతసేపు యుద్ధం బట్టి నీకు నీడిస్తే ఇప్పుడు ఓడినట్ట గెలిచినట్ట?
నువ్వు నువ్వు గెలిచినట్టు నేను
నీ కింద ఓడినట్టే, ఓడి నీ నీళ్ళు ఇచ్చినట్టే. మళ్ళీ ద్వారా పులి దావాక చర్మం ఇవ్వక, పులి నన్నంగా నేనున్నా, చర్మం అనంగా నా చర్మం ఉన్నది, నా తల కొట్టి చెరువు చంపకపో, లేదంటవా నీ తల కొట్టి పులి చింత గడతా. ఓ నీ కదరా ఇంతసేపు పతిరా, ఇంతసేపు యుద్ధం పడుతుంది, వీడు ఒక్కటే మాట మీద ఉన్నాడే. సాయిలో అయితే యుద్ధం పడదామని కాయసుందా నీకు? మరి నీకు ఎన్ని రోకులు వస్తాయిరా? ఓహో మళ్ళీ ద్వారా శాతగాక నానా రోకడుతున్నావు, శాతగాక కాదురా, మనం యుద్ధం పడేటప్పుడు నీ రోకు నాకెరుకుండాలి, నా రోకు నీకెరుకుండాలి. పూర్వ రోకానికి వచ్చేటి పన్నెండు రోకులు, ఓ మండయ్య ద్వారా నాకు వచ్చేటి పన్నెండు రోకులే. మరి నాకైతే ఒక్క రోకు ఎక్కువ వస్తుంది, పదమూడవ రోకు వస్తుంది నాకు. మరి పదమూడవ రోకున దొంగ దెబ్బ కొడతావా దొర దెబ్బ కొడతావా? మళ్ళీ దొంగ దెబ్బ వచ్చిరాదు, పేరు చెప్పి దెబ్బ కొడతా. మన ఇద్దరం రోకు పడతా ఉంటే నా దట్టి పనులు ఉన్నది తులంలో ఉక్కుగోలి భూమి మీద వేస్తా, కెవ్వున కేక పెడతా, ఆర్తి బొబ్బ పెడతా, ఈట లోతు పైకి లేస్తా, గోలి మీద దొరుకుతా, ఎడమకాలు బొట్టిలేన గోలిని అమరవాడతా, ఎడమకాలు జాడిచ్చినప్పుడు కుర్రె రెండుగా వలుగురా హారతి, కాపాడుకొని తిరుగురో హారతి.
ఎర్ర
కాలుమూత మండయ్య అదిరించ బెదిరించ ఆవు మందలు కావురా మండయ్య, ఈ ఎట్ట కొడతావా కొట్టరా మల్లిగా. మల్లిగాని కాడికి వచ్చింది, మళ్ళీ మళ్ళీ పోయింది, మల్లిగాని కాడికి వచ్చింది. ఏం అదిరించ బెదిరించి నాకు భయపెడుతున్నావురా? ఏం గొర్రె మంది అనుకున్నావా, ఆవుల మంది అనుకున్నావా?
ఏం చేస్తావు?
ఈ ఎట్ట కొడతావా కొట్టురా మల్లయ్య. సరగా బల్లె అందుకున్నారు గుడి ముందర రోగు పడతా ఉన్నారా అదిగా వాళ్ళు. జర రోగు పడుతుంది, పక్క దెబ్బ పై దెబ్బ ఈపు దెబ్బ రొమ్ము దెబ్బ సారి దెబ్బ సలాం దెబ్బ, బల్లెం పయ్యల్ల తిరుగుతున్నదా మా ప్రభు. ఎర్రగొల్ల పిల్లగాడు బల్లెం ఏతావంటే ఈ తాకంత సంది పోతలేదు, తాకటంత సంది పోతలేదు సాయన్న. బలెం పయ్యల్ల తిరుగుతున్నది, బారు బొమ్మల సందు బొట్టు పెట్టుకుంటే సంది పోతుందట. ఎర్రగొల్ల పిల్లగాడు కనిపెట్టిండు, తులంన్నర గోలి భూమి మీద వేసున్నాడా మండయ్య. కేవలం కేక కట్టి ఈటలోతు లేసరా మండయ్య దొర. గోలి మీద దునికనే మనగాడు రోకు పట్టుకుంటా ఎడవకాలు బొట్టి నేల గొర్రెరా పట్టనా మండయ్య, జోడించి తన్నున్నాడే మండయ్య. రరరరరర గోరి ఈటలు వదిలేసి మూత పెడుతుంది. గోరి మూతలకు నేరుడి సాయన్న కన్ను మూతలు పడ్డాయా పూడే. దాని అడ్డం పెట్టనే నేరటి కత్తి అడ్డం పెట్టనా సాయిలు. కత్తి సాటుకెళ్ళి డాలు సాటుకెళ్ళి బారు బొమ్మల్లో బొట్టు పెట్టినట్టు పుడాలోడ జరిగింది. గోరి పుర రెండుగా వలిగింది, ఏలు పెట్టు గుండు పోయింది. చిన్నంగా దగ్గొచ్చింది, ముందరికి మొగ్గొచ్చింది, కుమ్మరిసారి తిరిగినట్టు గమగమ్మ తిరుగుతున్నాడా సాయిలు. ఎండుకట్ట బల్లెం ఉంది మళ్ళీ చేతుల జాడించి గుద్దున్నాడా బల్లెము. ఎన్నున బల్లెం అంటే రొమ్మలకు చిట్టడం తలిగెళ్ళింది. మైసమ్మ గుడి ముందర బోర్రా పడ్డాడు.
బడిరా నేరటోడ గోలి దెబ్బకు కింద పడ్డాడు.
వారిలో
కింద పడి మల్లయ్యకు దండం పెడుతుంది. మల్లయ్య కడుపులో అర్రింది మళ్ళీ, అరే రే ఇంత వాడిని పడగొట్టింది, ఒక్క రోకు ఎక్కువ వచ్చి ఉండంగా, కానీ ఇంత వాడు మళ్ళీ సావైనాక దొరకడు.
మళ్ళీ
వారి సాయిలు ఇక నీ తల కొయ్యగారి ఇక నన్ను నీడిస్తానని అభయం ఇవ్వరా అన్నాడు. వారిని అమ్మ, ఇప్పుడు నీడిస్తా నీకు, నా పుండు మాంతది, బల్యం బీక్తావు, సర్కారు వద్దు పోయి రేపు డేట్ సలాం కొట్టి వెనుకో మరుతా, ఈ నొసరులో మచ్చ ఎక్కడిదిరా సాయిలు, ఎన్నో బర్రె ఎక్కడిదిరా అని అడుగుతాడు.
మళ్ళీ అడుగుతాడు ఏమని చెప్పాలి?
అయ్యా ఎర్రగొల్ల పిల్లగాడు వచ్చింది, శాఖ మళ్ళీ నీడేమంటే ఇవ్వలేదు, ఘోరా యుద్ధం అయింది, గోలుతోడు కొట్టిండు, బల్యంతోడు పొడిచిండు, నీడిచ్చినా నా ప్రాణం బ్రతికింది అంటాడు. తూబడి నా వరద అంటాడు. మరి సచ్చేతనుకు రెండో పేరు ఎందుకు నాకు? నాలుగు రోజులు బతికి సచ్చే తను. ఓ మల్లయ్య నా బొందులో ప్రాణం ఉన్నంత వరకు రే మల్లయ్య తాగిటెందుకు తని బొట్టు నీడు ఇవ్వరా మల్లయ్య, నా తలగొయ్యా అన్నాడా ఇగ ఏది ఎర్రగొల్ల.
ఏనంట.